హాయ్, ఎన్నికల షెడ్యూల్ అయితే వచ్చింది. లోక్సభ అలానే అసెంబ్లీ, కొన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి కాబట్టి అందులో ఆంధ్రప్రదేశ్లో లోక్సభకు జరుగు అలా ఎంపీ సీట్లు కావచ్చు, ఎమ్మెల్యే సీట్లు రెండింటికైతే ఎలక్షన్లు జరుగుతాయి. ముఖ్యమంత్రి ఎలక్షన్ కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో మనం ముఖ్యంగా మాట్లాడుకుంటే ఎన్నికల షెడ్యూల్ వచ్చేసి ఏప్రిల్ పద్దెనిమిదిన నోటిఫికేషన్లు వస్తాయి. అలానే నామినేషన్లు చివరి తేదీ వచ్చేసి ఏప్రిల్ ఇరవై ఆరు కల్లా నామినేషన్లు చేసుకోవాలంటుంది. ఆ తర్వాత నామినేషన్ ఇచ్చిన చల్లదు. అలానే ఎన్నికల తేదీ వచ్చేసి మే పదమూడున అయితే ఎన్నికలు జరగబోతున్నాయి. అలానే తెలంగాణ కూడా ఎంపీ సీట్లు జరగాలి కాబట్టి ఎలక్షన్, ఎందుకంటే ఆల్రెడీ ఎమ్మెల్యే సీట్లు ఎలక్షన్ జరిగింది కాబట్టి ఎంపీ సీట్లకు ఎలక్షన్ జరగాలి కాబట్టి అక్కడ కూడా పదమూడో తారీఖే ఆంధ్రప్రదేశ్తో పాటు పదమూడో తారీఖునైతే ఎలక్షన్లు అయితే అక్కడ జరగబోతుంది. ఇక్కడ ఓవరాల్గా అయితే పదమూడు మే పదమూడు అయితే చాలా టైం ఉంది, ఇంకా మనకి రెండు నెలలు ఆల్మోస్ట్ టైం ఉంది కాబట్టి ఈ రెండు నెలల్లో ప్రచారం అయితే గట్టిగా ముమ్మరం చేసుకుంటారు. ఫలితాలు వచ్చేసి జూన్ నాలుగో తారీఖున అయితే ఫలితాలు వస్తాయి. ఎందుకంటే చాలా గ్యాప్ అయితే ఉంది. ఎందుకంటే మిగతా రాష్ట్రాలు కూడా అన్ని లోక్సభ జరుగుతున్నాయి కాబట్టి ఎలక్షన్లు దేశం మొత్తంగా ఈసారి ఫలితాలు అయితే లేట్గా అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఎందుకంటే మనం నాలుగో విడతలో మనకి ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి మొత్తం ఏడు విడతలు ఉన్నాయి. ఏడు విడతల్లో మన నాలుగో విడతలు అయితే మన ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఇంకా దాని తర్వాత మూడు విడతలు ఎలక్షన్ జరగాల్సి ఉంటుంది కాబట్టి ఆ టైం అయితే పడుతుంది కాబట్టి జూన్ నాలుగో తారీఖున అయితే మనకైతే రిజల్ట్ వస్తుంది, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు అనేది, అలానే ప్రధానమంత్రి ఎవరు అనేది కూడా ఆ రోజే తెలుస్తుంది. ఇది ఓవరాల్గా ఎలక్షన్ షెడ్యూల్ అయితే వచ్చేసింది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మే పదమూడో తారీఖు అయితే ఎలక్షన్ పోలింగ్ అయితే మన ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అలా తెలంగాణలో ఎంపీ సీట్లకు కూడా ఈ పోలింగ్ అయితే జరుగుతుంది. నామినేషన్ చివరి తేదీ వచ్చేసి ఏప్రిల్ ఇరవై ఆరు లోపు అయితే నామినేషన్ వేయాల్సి ఉంటుంది. అలానే నోటిఫికేషన్ వచ్చేసి పద్దెనిమిదో తారీఖు నుంచి అయితే నోటిఫికేషన్ ఇస్తారు. ఆ నుంచి ఇంకా మీరు నామినేషన్ వేసుకోవచ్చు. ఫలితాలు జూన్ నాలుగు తారీఖున. ఇది మరి చూద్దాం, మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ అవుతాడా లేకుంటే చంద్రబాబు నాయుడు అవుతాడో చూద్దాం. మే పదమూడు ఎలక్షన్ జరిగింది, జూన్ నాలుగు తారీఖున మన ముఖ్యమంత్రి ఎవరో తెలిసిపోద్ది.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.